ఈరోజు ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తానండి మీకు. బుజబుజ నెల్లూరులో ఒక వ్యక్తి మామూలు ఈ మన రేషన్ షాపులకి బియ్యం వేస్తాడు. అతను వెహికల్ ఉంది అతనికి, అతని పేరు మీద వెహికల్ ఉంది. ఒక 3 షాపులకి అతను బియ్యం వేస్తున్నాడు. ఎవరో ఎక్కడో, ఎందుకంటే ఆ కుటుంబానికి ఒక 3 మాసాల నుంచి మీరు వచ్చేయండి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి దగ్గర నుంచి మీరు వచ్చేయండి, ఆయన వచ్చినప్పుడు మీరు ఎవరు ఉండడానికి లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు ఉండడానికి లేదు, వచ్చి MLA దగ్గరకు వచ్చేయండి, లేకపోతే మీ షాపులు నిలవు, మీ రేషన్ షాపులు నిలవు, భవిష్యత్తులో విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇవన్నీ వాళ్ళకు ఫోన్లలో వస్తున్నటువంటి బెదిరింపు. వాళ్ళు అన్నిటికీ నిలబడ్డారు. అయ్యా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇష్టపడి ఉన్నాం, మేము ఆ పార్టీని వదిలి మేము రాలేని పరిస్థితి, మేము రాము అని చెప్పి వాళ్ళు చెప్పిన తర్వాత ఒక 3 రోజుల్లోనే వాళ్ళకి ఒక తమాషా ఇది జరిగిందండి. ఈ అబ్బాయి బియ్యం వేస్తాడు 3, అతను వెహికల్ ఉంది, అతను వెహికల్కి ఇన్స్టాల్మెంట్లు కట్టుకుంటున్నాడు, బియ్యం వేస్తున్నాడు, అతని లెక్క ఉంది, ముగ్గురు అతనికి ఇచ్చినటువంటి బియ్యం లెక్కలు అన్నీ కరెక్ట్గా ఉంటాయి. ఎవరో ఎవరినో పట్టుకున్నారండి, వెంకటాచలంలో పట్టుకున్నారంట. అతను ఇతని పేరు చెప్పాడంట. కనీసం వీళ్ళు ఏంటి నిజమా కాదా, ఈ పట్టుకున్నది నీ బియ్యమా కాదా, కనీసం అతను షాపు దగ్గరికి రావటం కానీ, ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ, ఆ డిప్యూటీ తహసీల్దార్ కానీ ఆ షాప్ దగ్గరకు వచ్చి వెరిఫికేషన్ చేయటం కానీ ఏమీ లేదండి. స్టేషన్లో కూర్చొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయించేశారండి అతని మీద 6A అని చెప్పి చేసి, నీ బియ్యము లెక్క నీ బండి తీసుకొచ్చి మాకు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్తారండి. ఇదేందయ్యా మీరు అసలు కేసు పెట్టిన సంగతే మాకు తెలీదు, మేము అసలు బియ్యం ఇచ్చింది లేదు, ఏమీ లేదు, నా దగ్గర ఉన్న మిగులు బియ్యం నా షాప్లోనే ఉంది, మీరు దయచేసి ఈరోజు వచ్చి వెరిఫై చేసుకున్న ఇబ్బంది లేదు, కేసు ఎందుకు పెడతారండి నా మీద అంటే, నువ్వు MLA గారిని కలవలేదు, వారి తమ్ముడి గారిని కలవలేదు, నీ కర్మ ఇంతేను అంటున్నా. ఎక్కడండి ఇది, ఎక్కడి పద్ధతి ఇది అని అడుగుతున్నా. అధికారులండి, నీ ఇష్టం వచ్చింది చేసుకోపో, ఆ డిప్యూటీ తహసీల్దార్ చెప్తున్నాడు. మేము బుక్ చేసేసేదే కేసు, బండి హ్యాండ్ ఓవర్ చేయమంటాడు. బండి ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయాలయ్యా మీకు? ఇంకొక అతని మీద వేసేసారండి, అతనికి బండి హ్యాండ్ ఓవర్ చేయమంటున్నాడు, ఆ బియ్యం హ్యాండ్ ఓవర్ చేయమంటున్నారు. మేము చేయనయ్యా, ఎందుకు చేస్తాను నేను? నాలో తప్పు ఉంటే చెప్పండి, మీరు వచ్చి వెరిఫై చేయండి, బియ్యం ఉందా లేదా చూసి నిజంగా నేను మోసం చేస్తుంటే నా మీద కేసు పెట్టండి అని అంటే, నువ్వు ఒకసారి వెళ్ళి MLA గారితో మాట్లాడుకో, వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వస్తే వదిలేస్తాం, లేకపోతే లేదు. మేము ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేసాం, పోయి కేసు తెలుసుకో, నీ మీద 6A case ఉందని ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారండి. మరి ఈ ఎఫ్ఐఆర్ బుక్ చేసిన వాళ్ళైనా ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేయరయ్యా. ఆ షాప్ కాడికి పోవటమా, తీరా నేనని షాప్ తీ ఓపెన్ చేయంటాము, ఎన్ని కేజీలు బియ్యం ఉన్నాయి నీ దగ్గర, ఎన్ని లేవు, ఏమీ లేదండి. వాళ్ళకి కావాల్సింది ఒకటే, వైసీపీ కార్యకర్తలుగా కొంచెం నాయకులుగా ఉన్న వాళ్ళు ఎవరు మిగలడానికిలే, అందరూ మా కాడికి వచ్చేయాల్సిందే. ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రాముఖ్యత కలిగిన వ్యక్తులు ఉండడానికి లేదు. ప్రతి ఒక్కరిని అడ్డదిడ్డమైన కేసుల్లో ఇరకబెడతాం. దీనికి అధికారులు సహకరిస్తున్నారే. అందుకనే చెప్తున్నానండి, ఇటువంటి పద్ధతుల వల్ల ఇంకా బలంగా తయారవుతామయ్యా, చాలా బలంగా తయారవుతాము.